హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో బఠానీ వంకాయలతో మంచి కర్రీని అయితే చేసి చూపించబోతున్నా. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధానంలో తయారు చేసుకుంటే తక్కువ మసాలాతో ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు తక్కువ సమయంలో కూడా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్లోకైనా, పుల్కాల్లోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి ట్రై చేయండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని, అలాగే 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని కూడా వేసి ఈ పోపునంతా మంచిగా వేయించుకోవాలి. మనకి వెల్లుల్లి రెబ్బలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకును వేసి మరొకసారి ఇవంతా వేయించుకోవాలి. కాస్త వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కాస్త మీడియం సైజులో కట్ చేసుకున్నామంటే బాగుంటాయి. ఉల్లిపాయలు లైట్ పింక్ కలర్ దాకా వేగితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు బఠానీల్ని వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బఠానీలు పచ్చి బఠానీలేనండి. మీరు ఎండు బఠానీలు తీసుకుంటున్నట్లయితే పక్కన ఉడికించుకొని ఇందులోకి వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బఠానీల్ని ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి ఇందులోకి వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కిలోల లెక్కన చెప్పాలంటే పావు కిలో ఉన్నాయండి. తర్వాత చిటికెడు పసుపును వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్లో వంకాయ ముక్కలు మగ్గించామంటే మనకి చేదు లేకుండా టేస్ట్ చాలా బాగుంటాయి. ఎప్పుడైనా సరే మీరు కర్రీ చేసేటప్పుడు కొద్దిసేపు ఆయిల్లో వంకాయ ముక్కలు వేయించాక తర్వాత మసాలాని యాడ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా వంకాయ ముక్కల్ని బాగా 5 నిమిషాలు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 2 టమోటాలని వేసుకోవాలి. టమోటా ముక్కల్ని కూడా మీడియం సైజులో కట్ చేసి వేసుకోండి. ఒకసారి టమోటా ముక్కలంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడిని, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. చూసారుగా ఎంత సింపుల్ మసాలాను, చాలా చాలా తక్కువ మసాలాతో ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మసాలానంతా వేశాక ఈ మసాలానంతా కూడా లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం ఇలా ఆయిల్లో మసాలాను వేయించుకున్నాం అనుకోండి, మనకి కర్రీ అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఎక్కువసేపు కూడా ఉడికించక్కర్లేదు. అందుకని లో ఫ్లేమ్లో మసాలాని 5 నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి వాటర్ని కొద్దిగానే యాడ్ చేసేసుకొని కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకి కర్రీ అనేది బాగా దగ్గర పడింది కదా, గ్రేవీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి జారుగా ఉందంటే టేస్ట్ అంతా బాగోదండి. ఇలా కర్రీ అనేది చిక్కగా ఉండాలి. చూడండి, ఈలోపు మనకి వంకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి కదా.
ఇలా కర్రీ అంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు పైన కాస్త కొత్తిమీర చల్లుకొని స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే, అంతే. ఎంతో రుచికరమైన వంకాయ బఠానీ కర్రీ రెడీ అండి. చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లోకి ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే సింపుల్ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.